Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Nagarjuna Sagar highway bit, commercial bit, shutter plot మనం సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే Nallavelly Village వస్తుంది, యాచారం మండల్, రంగారెడ్డి డిస్టిక్ కిందికి వస్తుంది ఈ ప్లాట్ వచ్చేసి. ఈ ప్లాట్ వచ్చేసి టోటల్గా ఎనభై గజాలు ఉంది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి పదకొండు, డెప్త్లో అరవై ఆరు, పదకొండు అరవై ఆరు సైజులో ఎనభై గజాల ఓపెన్ ప్లాటు, షటర్ ప్లాటు మనం కమర్షియల్ బిట్టు సేల్కు తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మనకు మాల్ టౌన్లో ఉంటుంది. ఎంట్రన్స్లో మనకు బకాసుర ఫ్యామిలీ రెస్టారెంట్కి ఆపోజిట్లోనే ఉంటుంది. ఇది హైదరాబాద్ నుంచి అరవై కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి ముప్పై కిలోమీటర్లు, యాచారం నుంచి పది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి లంసమ్గా ఎనభై గజాలకు షటర్ ప్లాట్ కాబట్టి ముప్పై రెండు లక్షలు చెప్తున్నారు. ప్లాటు డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు చెక్ చేసుకోండి, ఓకేనా. ఇది ప్లాటు డైమెన్షన్. హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ హైవే రోడ్కి ఫస్ట్ బిట్టు కమర్షియల్ బిట్టు ఎనభై గజాల షటర్ ప్లాట్ అనమాట. ఇది ముప్పై రెండు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇది వచ్చేసి crystal clear title, crystal clear property friends. Crystal clear documents ఉన్నాయి. డాక్యుమెంట్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. మీరు చెక్ చేసుకొని చెక్ చేసుకున్న తర్వాతనే అమౌంట్ కట్టండి, అమౌంట్ పే చేయండి. ఇది ప్రాపర్టీ. ఈ పక్కన బేస్మెంట్ ఉందిగా, బేస్మెంట్ పక్కన క్లీన్ చేసిందే ప్లాట్ అనమాట ఫ్రెండ్స్. ఇది కమర్షియల్ బిట్టు, షటర్ ప్లాట్, ఎనభై గజాలు, పదకొండు అరవై ఆరు సైజులో ఉంది. ముప్పై రెండు లక్షలు నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్ చేసే వాళ్ళు ఇంట్రెస్ట్ చేయకండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా చూస్తున్నట్లయితే ప్రాపర్టీ కోసం వాళ్ళకు మన ఛానల్ని, మన కాంటాక్ట్ నెంబర్ని షేర్ చేయండి friends. Thank you, thank you for watching this video friends.